రెండోసారి కూడా శాంపిల్స్ మ్యాచ్ అవ్వలేదు అని తెలుసుకున్న దశరథని రాడ్డుతో కొట్టి చంపపోయిన జ్యోత్స్న, ఇది ఎలా జరగబోతుంది అని తెలుసుకోవాలి అనుకుంటే కనుక మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఇంకా డాక్టర్ హారిక అయితే దశరథకు ఫోన్ చేస్తుంది. దశరథ గారు, నేను రెండోసారి శాంపిల్స్ తీసుకున్నాను కదా, అవి టెస్ట్ అయితే చేశాను, రిపోర్ట్స్ అయితే వచ్చినాయి, అందుకే మీకు కాల్ చేశాను, మీరు అర్జెంటుగా వస్తే మీతో మాట్లాడాలి అని చెప్పేసి డాక్టర్ హారిక అయితే ఫోన్ చేస్తుంది దశరథకి. ఆ కాల్ విన్న దశరథకి ఒక్కసారిగా ప్రాణం లేచినట్టు అయ్యిద్ది. ఇంకా వస్తున్నాను మేడం, వెంటనే నేను బయలుదేరుతున్నాను డాక్టర్ గారు అని చెప్పేసి వెంటనే అయితే బయలుదేరుతాడు దశరథ. బయలుదేరి ఇంకా డాక్టర్ హారికని అయితే కలుస్తాడు. అలా దశరథ హడావిడిగా వెళ్ళిపోవడం చూసిన జ్యోత్స్న అయితే, ఏంటి ఎక్కడికి వెళ్తున్నా డాడీ, కొంపదీసి డాక్టర్ ఏమైనా ఫోన్ చేసిందా అని చెప్పేసి అనుకుంటూ దశరథనైతే ఫాలో అవుతుంది. కానీ దశరథ అయితే చూసుకోడు జ్యోత్స్న ఫాలో అవ్వడం. ఇంకా వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి డాక్టర్ హారికని అయితే కలుస్తాడు. డాక్టర్ హారికని కలవగానే డాక్టర్ హారిక అయితే, దశరథ గారు మీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదు, ఒక్కసారి టెస్ట్ చేసినప్పుడు బై మిస్టేక్ మిస్ అయింది అని చెప్పేసి అనుకున్నాము, శాంపిల్స్ మిస్ మ్యాచ్ అయిందని అనుకున్నాము, కానీ ఇప్పుడు రెండవసారి కూడా శాంపిల్స్ మ్యాచ్ కాలేదు అని చెప్పేసి చెప్పడంతో డాక్టర్ గారు మీరేమంటున్నారు అంటే దీని అర్థం ఏంటి అని చెప్పేసి దశరథ అయితే అడుగుతూ ఉంటాడు. మీకు నేను ఎలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదండి, రిపోర్ట్స్ ప్రకారం అయితే జ్యోత్స్న మీ కూతురు కాదు అని చెప్పేసి డాక్టర్ హారిక అయితే దశరథకు చెప్పేస్తుంది. అది దగ్గరుండి వింటుంది జ్యోత్స్న కూడా. ఈ మాటలు విని జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. నేను ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగింది, ఏ నిజమైతే బయటపడకూడదు అనుకున్నానో ఆ నిజమే బయటపడిపోయింది. ఇప్పుడు డాడీకి తెలిసిపోయింది నేను ఆ ఇంటి వారసురాల్ని కాదు అని. ఇప్పుడు డాడీ వెళ్ళిపోయి తాతకు చెప్తే కనుక నా బ్రతుకు బస్ స్టాండ్ అయిపోతుంది అని చెప్పేసి జ్యోత్స్న అయితే ఆలోచించుకుంటూ ఉంటుంది. కానీ దశరథ షాక్ అయిపోతూ ఉంటాడు. డాక్టర్ గారు మీరేమంటున్నారు, జ్యోత్స్న నా కూతురు కాదా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. అవునండి, జ్యోత్స్న అయితే మీ కూతురు కాదు, ఎందుకంటే నేను మాట రూపంలో చెప్పట్లేదు, ఇదిగోండి పేపర్స్ రూపంలో రిపోర్ట్స్ ఆధారంగా చెప్తున్నాను. ఈ బోన్ మ్యారో ఇవ్వడానికి అసలు మిస్ మ్యాచ్ అయ్యే అవకాశమే లేదు కన్న తల్లి కూతురు అయితే కనుక. కానీ ఇప్పుడు మిస్ మ్యాచ్ అయ్యింది అంటే కనుక నేను రిపోర్ట్స్ ప్రకారంగా చెప్పగలను జ్యోత్స్న మీ కూతురు కాదు, ఇంకా ఎవరి ద్వారా బోన్ మ్యారో ఇవ్వాలి అనేది మీరే డిసైడ్ చేసుకోవాలి అని చెప్పేసి అక్కడ నుండి అయితే వెళ్ళిపోతుంది డాక్టర్ హారిక. ఇంకా దశరథ అయితే ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ బయలుదేరి ఇంకా కారులో అయితే వెళ్తూ ఉంటాడు.
అలా వెళ్తూ దారిలో నుంచుని ఇంకా బయట నుంచుని ఆలోచిస్తూ ఉంటాడు. ఏం చెయ్యాలి, జ్యోత్స్న నా కూతురు కాదు, ఇప్పుడు నా భార్యను ఎలా బ్రతికించుకోవాలి, అందుకే నా జ్యోత్స్నకి ముందే తెలుసు తను వారసురాలు కాదు అని, అందుకే 2-3 సార్లు తప్పించుకోవాలని చూసింది. కార్తీక్ కూడా చెప్పాడు బ్లడ్ టెస్ట్లు ఇవ్వడానికి చాలా ఇబ్బంది పడింది అని. ఒక్కసారి కాదు 2 సార్లు ఇంట్లో నుండి వెళ్ళిపోవాలనుకుంది. నాకు తెలిసి జ్యోత్స్న కూడా వారసురాలు తను కాదు అనే విషయం తెలుసు, అందుకే తప్పించుకోవడానికి అలా చేసింది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటే ఇంకా జ్యోత్స్న అయితే ఇది ఇలా కుదరదు మమ్మీ, ఇప్పుడు వెళ్ళి కనుక డాడీ అందరికీ నిజం చెప్పకుండా ఉండాలి అంటే కనుక నేను ఇప్పుడే డాడీని ఇంటికి వెళ్లకుండా చేయాలి, ఈ నిజం ఇంటి వరకు వెళ్ళకూడదు, దారిలోనే డాడీతో పాటు ఈ నిజం కూడా చచ్చిపోవాలి అని చెప్పేసి అక్కడ నుంచుని ఆలోచిస్తూ ఉన్న దశరథనైతే రాడుతో తల మీద కొడుతూ ఉంటుంది. తల మీద కొట్టగానే దశరథ అయితే అక్కడ రక్తపు మడుగులో మునిగిపోయి ఉంటాడు. అలా కొట్టేసి అక్కడ నుండి అయితే వెళ్ళిపోతుంది జ్యోత్స్న, తనకి ఏమీ తెలియనట్లుగా. ఇంకా అప్పుడే అటు నుండి వెళ్తున్న కార్తీక్ అయితే ఏంటి ఇది మామయ్య కారులాగా ఉంది, ఇక్కడుందేంటి అని చెప్పేసి వెళ్ళి కారు దగ్గర ఆగి చూస్తాడు. మామయ్య మామయ్య అని చెప్పేసి కారులో చూస్తే దశరథ అయితే కారులో ఉండడు. ఇంకా వెంటనే కారు పక్కన చూస్తే రక్తపు మడుగులో పడిపోయి ఉంటాడు దశరథ అయితే. ఒక్కసారిగా కార్తీక్ కారు కంగారు పడిపోతూ మామయ్య మామయ్య అని చెప్పేసి అదే కారులో దశరథనైతే ఎక్కించుకొని హాస్పిటల్లో అయితే జాయిన్ చేస్తాడు. ఇంకా కార్తీక్ అయితే ఇంటికి ఫోన్ చేసి చెప్తాడు, తాత మామయ్య ఇక్కడ నేను వెళ్తూ ఉండగా దారిలో ఇలా రక్తంతో పడిపోయి ఉన్నాడు, నేను హాస్పిటల్లో జాయిన్ చేశాను, మీరు అందరూ రండి అని చెప్పేసి శివనారాయణకి చెప్పగానే ఇంకా శివనారాయణ హడావిడిగా ఏడుస్తూ అక్కడికైతే బయలుదేరతాడు. ఈ విధంగా జ్యోత్స్న అయితే దశరథని కొట్టి చంపాలని చూస్తుంది. ఇంకా దశరథ చనిపోయాడా, లేదంటే దశరథని కార్తీక్ బ్రతికిస్తాడా, లేదంటే శివనారాయణకి నిజం చెప్పేస్తాడా చనిపోయే ముందు దశరథ అని తెలుసుకోవాలి అనుకుంటే కనుక మన నెక్స్ట్ ఎపిసోడ్ని అయితే చూసేయండి. Thank you for watching.